ఈరోజు మనం నక్షత్ర పాదాలకు సంబంధించిన సిరీస్ చేస్తున్నాం. అందులో మఖా నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది అంటే వారిని ఏ ఏ గ్రహాలు ప్రారంభం నుంచి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకోవటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడవచ్చు అని చెప్పొచ్చు. అంటే వాళ్ళ జన్మ నక్షత్రం అంటే చంద్రుడు మకలో రెండో పాదంలో స్థితి పొందినప్పుడు కొన్ని గ్రహాలు ఇబ్బంది పడతాయి కాబట్టి వాటికి పరిహారం అనేది చేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా జ్యోతిషం నేర్చుకునే వాళ్ళకి ఈ మఖా నక్షత్రం రెండో పాదం మీద జన్మ లగ్నం పడితే ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది చూడండి. ఇప్పుడు లగ్నం అనగానే వీళ్ళకి ఫిజికల్గా ఈ లైఫ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. అదే చంద్రుడు మకలో కూర్చున్నాడు, ఈ ప్రాబ్లమ్స్ మనం ఏదైతే చెప్తున్నామో ఇవి సైకలాజికల్గా ఉంటాయి, మానసికంగా. ఈ చిన్న డిఫరెన్స్ అనేది మీరు ఆస్ట్రాలజర్స్, మీరు లెర్నర్స్ చూసుకోవాలి. ఇంకా మీ దగ్గరికి వచ్చే చార్టుల్లో ఎనీ లగ్న ఏ ఏ గ్రహాలు మఖా నక్షత్రం రెండో పాదం మీద స్థితి పొందినప్పుడు కొన్ని గ్రహాలు ఇబ్బంది పెడతా ఉంటాయి. ఆ మహాదశ ఏదైతే వస్తుందో దాని మీద స్థితి పొందిన మహాదశ కానీ అంతర్దశలో కానీ జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహాలు మనం ఏదైతే ఇబ్బంది పెట్టి గ్రహాలు చెప్తున్నామో ఆ గ్రహాల కాంబినేషన్ ఆ మహాదశ నాదుడితో కనెక్ట్ అయినప్పుడు మళ్ళీ కొంచెం సఫర్స్ అయ్యే అవకాశం ఉంది. రెండోది, ఈ యొక్క గ్రహాలు ఏం చేస్తాయంటే వాటి అంతర్దశలు నడుస్తున్నప్పుడు కూడా ఇబ్బందులు పెడుతుంటాయి. మీరు అప్పుడు ఆ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు ఇచ్చారనుకోండి, రెమెడీస్ చేసుకోమని, ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం సాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే రెమెడీ చేస్తున్నాం అనుకుంటారు, కానీ రెమెడీ చేసేటప్పుడు ఏంటంటే మనం ఏదైతే ఉందో మనం తెలిసి చేసాము, తెలియ చేసాము, ప్రారంభంగా కొన్ని గ్రహాలు మారి మనల్ని ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా మన తెలియని కర్మలకు కూడా మనం ఏంటంటే మనం క్షమాపణ చెప్పుకొని తెలియని గ్రహాలకి గతంలో ఏదో నాకు తెలిసి చేసినా తెలియజేసిన వాటి కర్మలకు సంబంధించి క్షమాపణలు కోరుకుంటాం గ్రహాలకి, అర్థమైందా? ఆ తర్వాత మనం రెమెడీస్ చేయటం మొదలు పెడితే కనుక ఖచ్చితంగా రెమెడీలు అయితే పనిచేస్తాం. ఇప్పుడు మనం మఖా నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి జీవన విధానం ఎలా ఉంటుంది? ముఖ్యంగా రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి మనం చూసుకున్నాం అనుకోండి, వాళ్ళ జాతకంలో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎలా ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఫైనాన్షియల్ స్టెబిలిటీతో పాటు ఈ రెండో పాదంలో ఎవరైతే జన్మిస్తున్నారో మఖ రెండో పాదంలో వీళ్ళకి మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, అలాగే సుఖస్థానాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ముందుగా మనం వాళ్ళ కెరీర్ను చెక్ చేసుకున్నాం అంటే కెరీర్లో అయితే వీళ్ళు కొంచెం ఎక్కువగా పోరాడాల్సిన విషయం అయితే ఉంటుంది. ఈ కెరీర్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ వచ్చే ఛాన్స్ కూడా వీళ్ళ లైఫ్లో ఉంటుంది. కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ అనేది magha nakshatra రెండవ పాదం జన్మలగ్నం పడితే కనుక చేయాల్సి వస్తుంది. రెండోది మానసికంగా కూడా వీళ్ళు ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్గా వీళ్ళకుండే డామినేటింగ్ నేచరు, వీళ్ళ కుటుంబం కూడా ఒక రకం చెప్పాలంటే magha రెండో పాదంలో పుడితే వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ కూడా ఒకటో పాదం కానీ రెండో పాదం కానీ మూడో పాదం కానీ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఏంటంటే కొంచెం పేరు ప్రఖ్యాతులు ఉన్న ఫ్యామిలీలో పుడతారు వీళ్ళు. వాళ్ళ పేరెంట్స్ కూడా కొంచెం నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది ఈ మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళకి. డిఫాల్ట్ మూడే కాదు, నాలుగో పాదంలో కూడా అదే రకమైన నేచర్ ఉంటుంది ఫ్యామిలీకి. రెండోది రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి ఏంటంటే మాట తీరులో కొంచెం డామినేటింగ్ నేచర్ ఉంటుంది. ఈ నేచర్ వల్ల, ఈ డామినేటింగ్ నేచర్ వల్ల ఏంటంటే వీళ్ళు కెరీర్లో చాలా రకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది రెండో పాదంలో. ఇంకా మనం సంసార జీవితంలోకి వచ్చేసరికి ఈ రెండో పాదంలో వాళ్ళకి కూడా అంతే, ఒకటో పాదం లాగానే వీళ్ళకు ఉండే ఓవర్ యాంగ్జైటీ, అర్థమైందా, స్పౌజ్ మీద వీళ్ళు చూపించే ఓవర్ కేరింగ్ కూడా వీళ్ళని డిస్టర్బ్ చేస్తుంటుంది చెప్పి. ఎప్పుడైనా సరే ఓవర్ కేరింగ్, ఓవర్ యాంగ్జైటీ వల్ల ఏంటంటే వీళ్ళల్లో కొంచెం హార్ష్నెస్ అనేది ఉంటుంది. ఈ కన్వర్సేషన్ ఏదైతే ఉంటుందో, మనం మాట్లాడే మాట తీరు ఏదైతే ఉంటుందో, ఈ మాట తీరులో వాళ్ళు magha రెండో పాదం వాళ్ళు ఏంటంటే కొంచెం డామినేటింగ్ చేయాలని చూస్తారు. అది magha రెండో పాదంలో చంద్రుడి స్థితి పొందిన మానసికంగా వాళ్ళ మాట తీరులో డామినేషన్ ఉంటుంది. అదే కాకుండా ఇది జన్మలగ్నం కూడా magha రెండో పాదంలో పడింది దీని కేసు. వీళ్ళు డిఫాల్ట్గానే వాళ్ళ మాట తీరులో హార్ష్నెస్ ఉంటుంది, ఒక యుద్ధ వాతావరణం ఉంటుంది వాళ్ళ మాట తీరులో. అవతలతో మాట్లాడితే యుద్ధం చేసినట్టే ఉంటుంది, గొడవ పడినట్టే ఉంటుంది. ఆ తత్వానికి కారణం ఏంటంటే వీళ్ళకుండే హై బీపీ లెవెల్స్. వీళ్ళకంటే తొందరపాటు ఎక్కువ, హై బీపీ ఎక్కువ. దానివల్ల ఏంటంటే హార్ష్గా వీళ్ళు డెలివరీ అనేది ఉంటుంది, మాట డెలివరీ. ఈ కంట్రోల్ అవ్వడానికి మనం చెప్పేది ఏదైనా ఉందంటే కనుక వీళ్ళు హనుమాన్ టెంపుల్స్కి వెళ్ళటం చెప్తాం, వెళ్ళమని చెప్తాం. రెండోది కుజుడిని కంట్రోల్ చేసుకోమని చెప్తాం. రెండోది magha రెండులో ఎప్పుడైనా ఇబ్బంది పడుతున్నారు ఈ పర్సన్స్ అంటే ఫ్యామిలీ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో వీళ్ళకుండే డామినేటింగ్ నేచర్ అదొక్కటి వీళ్ళు సైకలాజికల్గా కంట్రోల్ చేస్తే కనుక సరిపోతుంది. లేదు సూర్యగ్రహానికి పరిహారాలు చేసుకోవాలి.
ఈ పరిహారాలు గత వీడియోల్లో చెప్పాను నేను, మళ్ళీ రిపీట్ చేయట్లేదు. మీరు ఆ వీడియోలు చూసుకొని ఏ ఏ గ్రహానికి ఏ రెమెడీ చేసుకోవాలో చాలా స్పష్టంగా చెప్పాను కాబట్టి వాటిని ఫాలో అయితే మంచిది. ఇప్పుడు వీళ్ళని బాగా ఇబ్బంది పెట్టేది ఏదన్నా ఉంది అంటే కనుక గురుగ్రహం అయితే ఇబ్బంది పెడుతుంది డిఫాల్ట్గా. ఈ గురువు వీళ్ళ జాతకంలో ఇన్ కేసు కుజుడితో కనెక్ట్ అయ్యాడు, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉంది. కానీ ఈ జాతకులు ఒకటైతే బాగుంటుంది. వీళ్ళు కంఫర్ట్స్ అయితే వీళ్ళ జాతకంలో వీళ్ళు చేసుకున్న ప్రారంభ పుణ్యం వల్ల ఎత్తుక్కుంటూ వస్తాయని చెప్పచ్చు. చూడండి, వీళ్ళు మంచి మంచి వెహికల్స్ ఉంటాయి, చాలామంది ఫ్లైట్లో కూడా జర్నీ చేస్తారు. అర్థమైందా? ఈ మకా రెండో పాదంలో జన్మలగ్నం పడితే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఆకాశ వాయుయానాలు అయితే చేస్తుంటారు. ఇంకోటి వీళ్ళకి గృహాలు కానీ కంఫర్ట్స్ కానీ ఏదన్నా సరే అతి తక్కువ కష్టంతో వస్తాయని చెప్పచ్చు. పెద్దగా కష్టపడక్కర్లేదు. వీళ్ళు అనుభవించే స్థితి కంఫర్ట్స్ అయితే బలంగా ఉంది. అర్థం? ఇన్ కేసు వీళ్ళకి ఈ మకా వాళ్ళకి మనం రెండో పాదం వాళ్ళకి చెక్ చేసుకున్నాం అనుకోండి, ఈ కుజుడు శనితో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, ఇన్ కేసు కొంచెం వీళ్ళలో కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. శని కొద్దిగా వీళ్ళని కంట్రోల్ చేస్తుంటాడు శని కుజుల కలయిక వల్ల. అప్పుడు వీళ్ళ ఫ్యామిలీ లైఫ్లో కానీ రిలేషన్స్లో కానీ కొంచెం బ్యాలెన్స్ మోడ్లోకి వస్తారు అని చెప్పచ్చు. లేదు సూర్యుడు కుజుడు కంటే కనెక్ట్ అయితే కనుక వీళ్ళు బ్యాలెన్స్ మోడ్ అనేది అసలు ఉండదని చెప్పాలి మనం. బ్యాలెన్స్ మోడ్ అసలు ఉండదు. రెండోది బాగా ఓవర్గా వెళ్ళిపోతుంటారు వీళ్ళు. అర్థమైందా? అది కూడా చాలా రకాల ఇబ్బందుల్లోకి వెళ్తుంటారు. ఇది మకా రెండో పాదంలో జన్మించిన వాళ్ళు జన్మలగ్నం అయితే కనుక. కాబట్టి ఈ మీరు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కుజుడికి రవికి ఎప్పుడైతే పరిహారాలు చేసుకున్నారో వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో గురుడు కుజు రవితో కలిశాడు అనుకోండి, కెరీర్ డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి రెండు గ్రహాలకు కూడా రెమెడీ చేసుకోవాల్సి వస్తుంది. మ్యాక్సిమం అయితే కెరీర్ డిస్టర్బ్ చేసే ప్లానెట్ ఏదైనా ఉందంటే రవి డిస్టర్బ్ చేస్తుంటాడని చెప్పచ్చు. రెండోది, ఒక్కసారి వీళ్ళు రవికి కనుక ఈ రెమెడీ చేసుకుంటే కనుక ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా స్థిరపడే అవకాశం ఉంటుంది. రెండోది, వీళ్ళు స్థిరపడ్డా స్థిరపడకపోయినా కూడా ఈ మకా రెండో పాదం జన్మలగ్నం పెట్టుకునే వాళ్ళు వీళ్ళ స్పౌజ్ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండే అవకాశం కూడా ఉంటుంది. అంటే భార్య అమ్మాయి జాతకంలో మకా రెండో పాదంలో లగ్నం పడింది, భర్త ఉండే అవకాశం ఉంటుంది. లేదు ఒక అబ్బాయి రెండో మకలో పుట్టాడు, భార్య ప్రభుత్వ ఉద్యోగం, భార్య డామినేటింగ్ నేచర్ ఉండే అవకాశం ఉంటుంది.
వీళ్ళ ఫ్యామిలీలో ఏదైతే డామినేటింగ్ నేచర్ ఉందో వీళ్ళ స్పౌజ్లో డామినేటింగ్ నేచర్, అధికారం అనేది వస్తుంది అని చెప్పొచ్చు. వీళ్ళని చేసుకున్న తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ కూడా చాలా మంది జాతకాలు నేను చెక్ చేశాను. అబ్బాయి జాతకాల్లో కూడా మకా రెండు జన్మలగ్నం పడ్డ వాళ్ళకి వాళ్ళ భార్యకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం చూసాం. అలాగే అమ్మాయి జాతకంలో కూడా భర్త గవర్నమెంట్ ఉద్యోగం అవడం కూడా చెక్ చేసాం రెండో పాదంలో. ఎందుకంటే వీళ్ళకి ఆ నేచరు, ఆ అధికారం చలాయించే స్థితి కలిగిన వాళ్ళు స్పౌజ్గా వస్తారని చెప్పారు. రెండు, వీళ్ళల్లో కూడా వీళ్ళ మాట తీరులో కూడా అదే రాయల్టీ ఉంటుంది, అదే అధికారం ఉంటుంది. దానివల్ల వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు అని. ఇన్ కేసు కుజుడు కనెక్ట్ అయ్యాడు అనుకోండి, కుజుడు కనెక్ట్ అయితే కనుక ఇది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పచ్చు. రెండు, మకా రెండో వాళ్ళు కూడా ఎక్కువగా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం వైపు ప్రయాణం చేద్దాం, ఉద్యోగాలు చేద్దాం అని చెప్పి ఎక్కువ తపన ఉంటుంది. కొంతమంది అయితే సాధిస్తారు కాంపిటేటివ్ మైండ్ సెట్లో పెట్టుకుని, ఎందుకంటే గ్రహ బలాలు సపోర్ట్ చేయాలి ఇక్కడ. ఎప్పుడైతే శని ఈ సూర్యుడి మీద దృష్టిని సారించాడో వీళ్ళు ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యి ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది. శని ఒకటే కాదు, ఈ వీళ్ళకి రాహు కూడా ఆరో భావాన్ని కనెక్ట్ అవుతా ఈ సూర్యుడి మీద దృష్టిని సారించాడు అనుకోండి, వన్ ఫైవ్ నైన్ యాక్సెస్ లేకపోతే కనెక్షన్ జరిగితే కూడా వీళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వెళ్ళే అవకాశం ఉంటుంది వ్యక్తిగతంగా. ఇంకా వీళ్ళ స్పౌజ్ విషయంలోకి వచ్చేసరికి వాళ్ళకు కూడా కొంచెం షార్ట్ టెంపర్లు ఉండే అవకాశం ఉంటుంది. హార్ష్నెస్, స్పౌజ్ కూడా ఎంత యాంగ్జైటీగా ఉంటారో వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కూడా అంతే యాంగ్జైటీగా ఉంటారు, వీళ్ళ మాట తీరులో కూడా అంతే యాంగ్జైటీ ఉంటుంది. వీళ్ళ యాంగ్జైటీని కంట్రోల్ చేసుకోలేదు అనుకోండి, వీళ్ళ హార్ష్నెస్ కంట్రోల్ చేసుకోకపోతే కనుక స్పౌస్తోనూ అలాగే ఫ్రెండ్ సర్కిల్తోనూ కొంచెం డిఫరెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ టైంలో వీళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్ళటం, హనుమాన్ చాలీసా చదవటం, ఇలాంటి పనులు చేస్తుంటే సరిపోద్ది. లేకపోతే కుజగ్రహానికి పరిహారాలు చేసుకుంటే కనుక ఫ్యామిలీ ఇష్యూస్ వస్తున్నప్పుడు అది బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇంకా అదే కాదు, నవాంశ చక్రంలో వీళ్ళకి ఎప్పుడైనా సరే ఈ మఖ ఒకటో పాదంలో చంద్రుడు పుట్టినా ఎవరు పుట్టినా కూడా వీళ్ళకి సూర్యుడు అనేది కొంచెం డిస్టర్బెన్స్ లాంటి. సూర్యుడు నవాంశ చక్రంలో నవాంశ సప్తమాధిపతి కనెక్షన్ అయినా సప్తంలో స్థితి పొందినా కూడా వీళ్ళకి ఏంటంటే మ్యారిటల్ డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాలి. అప్పుడు సూర్యుడికి పరిహారం ఇవ్వాలి. ఈ విధంగా మీరు ఒక జాతక చక్రం చెక్ చేసుకునేటప్పుడు ఈ మకా రెండో పాదం మీద ఏ ఏ గ్రహాలు స్థితి పొందినాయి అర్థమైందా? ఆ గ్రహాలు మహాదశ నడుస్తున్నప్పుడు వీళ్ళకి రవి వచ్చినా కానీ అలాగే శని కొంచెం డిఫాల్ట్గా బాధ పెట్టినా కూడా ఇక్కడ బ్యాలెన్స్ చేయగలుగుతాడు. శనికి బ్యాలెన్స్ చేసి అనుకోండి, పరిహారం చేసుకుంటే శని చాలా ఫేవరబుల్ ఆర్ట్గా మారుతాడు మకా వాళ్ళకి. కాకపోతే ఏంటంటే రెండో పాదం వాళ్ళకి శనికి పరిహారం చేసుకోవాలి. ఒకటో పాదం వాళ్ళకి శని ఫేవరబుల్ కాదు, కాకపోతే పరిహారం చేసుకుంటే బాగుంటుంది.
కానీ ఇక్కడ మాత్రం శని ఫేవరబుల్ లార్డ్, ఇది కంఫర్ట్స్ అవ్వడానికి వాళ్ళకి గృహాలకు సంబంధించిన ఇబ్బంది కానీ, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీకి సంబంధించిన ఇబ్బందులు కానీ వస్తున్నాయి అనుకోండి, వాళ్ళ జాతకంలో శని కొంచెం డిస్టర్బ్ అయ్యాడు అని చెప్పొచ్చు. రెండు, శనికి కానీ రాహు కానీ ఒకసారి పరిహారం చేసుకుంటే కనుక వీళ్ళు కంఫర్ట్స్ అనేది చాలా బలంగా అనుభవిస్తారని కూడా చెప్పొచ్చు మనం. అది మఖ రెండో పాదం వాళ్ళకి. అలాగే సూర్యుడు పరిహారం అయితే ఖచ్చితంగా చేయాలి. అది వీళ్ళు ఫైనాన్షియల్ డెవలప్మెంట్ రావాలన్నా, వీళ్ళ కెరీర్లో చాలా ముందుకు వెళ్ళాలన్నా, సక్సెస్ఫుల్గా వెళ్ళాలన్నా రవి పరిహారం చాలా ఖచ్చితంగా చేయాలి. వన్స్ రవికి పరిహారం చేస్తే కనుక వీళ్ళు సొసైటీలో చాలా లీడింగ్ పర్సన్స్ ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇంకా శుభగ్రహాలు కనెక్ట్ అయినాయి అనుకోండి, ఇంకా ఎలాగో తిరగలేరు. వాళ్ళ వ్యక్తిగత జాతకాలు మీరు పరిశీలించేటప్పుడు ఈ మఖ రెండో పాదంలో ఏ ఏ గ్రహాలు స్థితి పొందిని, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, మనం చెప్పుకున్నాం శని రాహులు ఇబ్బంది పెట్టే ఉంది, అది ఎలాగ ఇబ్బంది పెడుతుంటే వీళ్ళకి దేహానికి సంబంధించిన కష్టాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సూర్యుడు ఫ్యామిలీ రిలేషన్ ఇష్యూస్ ఇస్తాడు, అంటే కెరీర్ ఇష్యూస్ ఇస్తాడు. కాబట్టి వీళ్ళిద్దరికి మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. అది ప్రత్యేకంగా ఎప్పుడు గురువుని ఎక్కువ కంట్రోల్ చేయాలి. గురువుని కంట్రోల్ చేసుకోలేదు అనుకోండి, గురువు ఎక్కడ స్థితి పొందినా కూడా, లేకపోతే స్థితి పొంది ఈ గ్రహాలతో కంజక్షన్ జరిగినా కూడా, ఇది కుజుడితో కనెక్షన్ జరిగితేనేమో మ్యారిటల్ ఇష్యూస్ని విపరీతంగా పెంచుతాడు, రవితో కనెక్షన్ అయితే కెరీర్లో డిస్టర్బెన్స్ చేస్తుంటాడు. ఇక్కడ చూడండి, గురువు మనం యాక్చువల్గా మఖా నక్షత్రం ఇది సింహలగ్నానికి యోగకారకుడు అనుకుంటాం. ఈ పర్టికులర్కు మఖ ఒకటో పాదానికి బాగా పీడాకారకుడు. ఈ మఖా నక్షత్రంలో కూర్చున్నారు వాళ్ళు, అర్థమైందండి. గురువు కేతుతో కనెక్ట్ అయ్యాడు, ఇన్ కేసు ఏ అష్టమ భావంలో కనెక్ట్ అయ్యాడు అనుకున్నాం. గురుకేతులు కనెక్షన్ అవ్వగానే వీళ్ళకి లైఫ్ చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. కంప్లీట్గా హెల్త్ ఇష్యూస్ని బాగా ఇస్తుంటాడు గురువు, చాలా సమస్యలు ఇస్తుంటాడు అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ధనుర్లగ్నం కూడా తీసుకోవచ్చు, ఇలాగా మేష లగ్నం కూడా తీసుకోవచ్చు. ఎవరైనా సరే గురువు అనేది కేతుతో ఎప్పుడు కనెక్షన్ జరగకూడదు. గురుకేతులు కనెక్షన్ జరిగిందా డిఫాల్ట్గానే వాళ్ళ లైఫ్లో స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. అప్పుడు మనకి వీళ్ళకి స్ట్రగుల్స్ ఎవరు ఇస్తున్నారో చెక్ చేయాలి. వాళ్ళ జాతకం నుంచి గురువు బాగుండొచ్చు, కేతు స్ట్రగుల్ ఇవ్వచ్చు. వాళ్ళ జాతకంలో కేతు బాగుండొచ్చు, గురువు స్ట్రగుల్ ఇవ్వచ్చు. పర్టికులర్గా మనం చూసుకుంటే అశ్విని మఖ మూల వీళ్ళ నక్షత్రాలకి కేతు గురువులు కనెక్షన్ ఏర్పడకూడదు. అశ్విని నక్షత్రంలో జన్మ నక్షత్రం కానీ చంద్ర నక్షత్రం కానీ పడి గురువు కనెక్ట్ అయినా వాళ్ళ లైఫ్లో చాలా కష్టాలు ఉంటాయి. లేకపోతే జన్మ లగ్నం మఖ అశ్విని మూల ఏదైనా కూడా కేతు గ్రహంకి గురుగ్రహం కనెక్షన్ అయితే కనుక ఇన్ కేసు చాలా సమస్యలు అనేది వాళ్ళ లైఫ్లో లీడ్ చేస్తుంటారు, అనుభవిస్తుంటారు. ఇంకా కారకుల విషయంలోకి వస్తే పురుష జాతకాలకు గురువేమో అదృష్టానికి కారకుడు అవుతాడు, స్త్రీ జాతకంలో స్పౌజ్ కారకుడు అవుతాడు. వీళ్ళకి స్త్రీ జాతకంలో గురుకేతులు కలిస్తే మ్యారిటల్ ఇష్యూస్ ఉంటాయి. ఇట్లా మీరు ఏంటంటే కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి వాళ్ళకి ఏ పరిహారం ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ జాతక చక్రం బట్టి చూడొచ్చు. ఒకళ్ళు అశ్వినిలో పుట్టారు, లేదా మకలో పుట్టారు, మూలలో పుట్టారు, వాళ్ళ జన్మ నక్షత్రం చంద్రుడు అయింది. వీళ్ళ మానసిక ఆలోచన వల్ల వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకుంటారు. ఎప్పుడు చేసుకునే అవకాశం ఉంటుంది? గురుకేతులు కనెక్షన్ అయితే.
వాళ్ళ ఆరోగ్యం కూడా బాగా డిస్టర్బ్ అయింది. ముఖ్యంగా చెప్పాలంటే హెల్త్ బాగా డిస్టర్బ్ అయింది గురుకేతుల వల్ల. ఇది చంద్రుడు కానీ లగ్నం కానీ మఖ కానీ మూల కానీ పడుతుంది. ఇందులో మనం చెప్పేది మఖ ఇప్పుడు రెండో పాదం కాబట్టి ఈ రెండో పాదంలో మీరు ఎక్కువగా రెమెడీలు చేయాల్సింది ఏదైనా ఉంటే కనుక గురువు అయితే క్వైట్ కామన్. magha nakshatra మొత్తం ఎవరు పుట్టినా కూడా అశ్విని మఖ మూల ఎవరు జన్మించినా కూడా మూడు నక్షత్రాల వాళ్ళకి గురువు అనేది బాగా ఇబ్బంది పెట్టే గ్రహం. గురువు పరిహారం ఖచ్చితంగా చేయాలి. అందులో కేతువుతో కనెక్షన్ అయిన వాళ్ళు ఎక్కువ చేయాలి అంటే గురుకేతులు కాంబినేషన్ ఉంటాయి. ఇప్పుడైతే కనుక రవికి ఎక్కువ పరిహారం చేయాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే కనుక. అర్థమైంది? రవి పరిహారాలు చేసుకుంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ మొత్తం తగ్గుతాయి. జన్మలగ్నం అశ్విని మఖ మూల ఈ ముగ్గురికి ఏంటంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్ రాకూడదంటే ఖచ్చితంగా రవి పరిహారం చేసుకోవాలి అని. ఇది ఫస్ట్ మూడు పాదాల్లో పుట్టినది. ఇది మూడు నక్షత్రాలు కేతు నక్షత్రాలు. ఈ మఖ రెండుకు కూడా అంతే, కెరీర్లో ముందుకెళ్ళాలన్నా ఫైనాన్షియల్ స్ట్రగుల్ రాకూడదన్నా అర్థమైందా, నేమ్ అండ్ ఫేమ్ రావాలన్నా ఖచ్చితంగా రవి పరిహారం చేయాలి. ఇట్లా కొన్ని ఏంటంటే బ్లైండ్ పరిహారాలు ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు, మీకు జ్యోతిష్యం తెలియకపోయినా కూడా మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారా, రవికి పరిహారం చేయండి. అర్థమైందా? మ్యారిటల్ ఇష్యూస్ వస్తున్నాయా, మీ జాతకంలో చెక్ చేసుకోండి. అర్థమైందా? ఈ కుజుడు డిస్టర్బ్ అయ్యి ఉంటాడు. అశ్విని మఖ మూల చూడండి, వీడు మూడు నక్షత్రాలు ఎవరన్నా చంద్రుడు స్థితి పొందాడు అనుకోండి, వీళ్ళు వీళ్ళ యాంగర్ని కంట్రోల్ చేసుకోవాల్సిందే. అందులో ముఖ్యంగా ఫస్ట్ రెండు పాదాలు పుట్టినోళ్ళు, మూడో పాదం గురించి చెప్పండి. అశ్విని రెండు పాదాలు మొదట పుట్టిన, మఖ మొదటి రెండు పాదాలు పుట్టిన, మూల మొదటి రెండు పాదాలు పుట్టిన, వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళకున్న తొందరపాటుతనాన్ని, యాంగ్జైటీని తగ్గించుకోవాలి. తగ్గించుకోలేదు వీళ్ళు రిలేషన్స్ వీళ్ళకి దూరం అయిపోతాయి, స్పౌస్ దూరం అవుతాడు, ఫ్రెండ్ సర్కిల్ దూరం అవుతాడు. వీళ్ళకి వచ్చే లాభాలు ఏవైతే ఉంటాయో అది నోటికాడికి వచ్చి పోతూ ఉంటాయి. కాబట్టి తొందర అనేది తగ్గించుకోండి, దూకుడుతనం తగ్గించుకోండి, మాట్లాడేటప్పుడు మీ మాటలో హార్ష్నెస్ తగ్గించుకోండి. ఈ మూడు జన్మలగ్నాలైన అశ్విని ఒకటి రెండు, మఘ ఒకటి రెండు, మూల ఒకటి రెండు, లేదు మీ చంద్ర లగ్నాలైన చంద్రుడు అక్కడ స్థితి పొందిన మొదటి అశ్విని ఒకటి రెండు, మఘ ఒకటి రెండు, మూల ఒకటి రెండు, మీకుంటే ఏదైతే ఉంటుందో దూకుడుతనం మాట తీరులో వేగం ఏదైతే ఉంటుందో, అర్థమైంది, తొందరపాటుతనంగా నిర్ణయాలు తీసుకునేది ఏదైతే ఉంటుందో తగ్గించుకోండి. తగ్గించుకుంటే మీ లైఫ్లో అన్నీ బాగుంటాయి. మీ స్పౌస్ మీతోనే ఉంటాడు, మీ రిలేషన్స్ మీతోనే ఉంటాయి, మీ ఫ్రెండ్ సర్కిల్ మీతో ఉంటారు, మీ లాభాలు మీతో ఉంటాయి. లేకపోతే కనుక మీరు ఖచ్చితంగా నేను కుజుడికి రెమెడీ చెప్తాను, కుజుడి రెమెడీ చేసుకోండి.
ఓకేనా? హనుమాన్ టెంపుల్కి వెళ్తూ ఉండండి, హనుమాన్ చాలీసా చదువుతూ ఉండండి, మీ యాంగ్జైటీ కంట్రోల్ అవుతుంది. అక్కడి నుంచి మీకు మీ లైఫ్లో మీ డిజైర్స్ ఏవైతే ఉంటే వాటిని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. లేకపోతే కనుక మీ మాట తీరు, మీ ఆవేశం, మీ వాక్కు తీరు వల్ల భస్మాసుర హస్తంలా మీకు మీరుగా నష్టపోతూ ఉంటారు అని చెప్తారు. ఇంకా ఫైనాన్షియల్గా చెప్పాగా అధికారం చలాయించాలి, తొందరపాటుతనం, సూటుతనం. ఈ సూర్యుడు ఇన్ కేసు అర్థమైందండి ఎవరితో కనెక్ట్ అవుతున్నాడు అది ఒకటి చెక్ చేసుకున్నాం. ఇప్పుడు రెండో పాదం అనగానే మనం ఏం చూసుకుంటాం, గురువుతో కనెక్ట్ అయ్యాడా ఇబ్బంది పడతాడు, అర్థమైందా? కుజుడితో కనెక్ట్ అయ్యాడా రవి ఇబ్బంది పడతాడు. ఇంకా డిఫాల్ట్గా చూసుకున్నాం అనుకోండి, చంద్రుడు కొద్దిగా గొప్ప బెటర్ ఇది వీళ్ళ జాతకానికి, కానీ కేతు డిస్టర్బ్ చేస్తుంటాడు. కేతు గురువు కనెక్ట్ అయ్యారా ఆరోగ్యం దెబ్బతింటుంది. అదే అశ్విని ఒకటి రెండు, మఖ ఒకటి రెండు, మూల ఒకటి రెండు, గురుకేతులు కాంబినేషన్. వీళ్ళు మానసికమైన ఆలోచన వల్ల వీళ్ళ ఆరోగ్యం చెడగొడుతుంది. అదే లగ్నాలు పడితే డిఫాల్ట్గానే వీళ్ళ ఆరోగ్యం చెడిపోయే అవకాశం. వీళ్ళకి గురువు మైనస్ అవుతాడు. గురువు ఏంటి బ్యాడ్ ఫ్యా ఓవర్ థింకింగ్ చేస్తుంటాడు. బాడీలో ఓవర్ థింకింగ్ వల్ల బ్యాడ్ ఫ్యాట్స్ రిలీజ్ అవుతాయి. దీనివల్ల ఏంటంటే వీళ్ళ ఆరోగ్యాన్ని ఎక్కువగా కోల్పోయే అవకాశం ఉంటుంది. వాటి మీరు గుర్తుపెట్టుకుంటే అప్పుడు గురువుకి రెమెడీ చేసుకోండి. మీ ఆరోగ్యం బాగోట్లేదు, గురువుకి రెమెడీ చేసుకోండి. మీకు ఫైనాన్షియల్ డౌన్ అవుతుంది, రవికి మీరు రెమెడీ చేసుకోండి. మీ మ్యారిటల్ ఇష్యూస్ వస్తున్నాయి రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి ఖచ్చితంగా దేనికి సంబంధించిన రెమెడీ రెండో పాదంలో పుడితే అశ్విని ఒకటే కానీ, అశ్విని రెండు కానీ, మఖా రెండు కానీ, మూల రెండు కానీ పుట్టారు, మీరు మ్యారిటల్ ఇష్యూ వస్తే కుజుడికి రెమెడీ చేసుకోండి. కానీ వీళ్ళకి గృహయోగం అనేది ఉంటుంది డిఫాల్ట్. ఎందుకంటే గృహయోగం అనేది వీళ్ళకి శని ఇస్తుంటాడు. ఎంత లేదన్నా సరే ఈ రెండో పాదంలో పుట్టారు, అశ్విని రెండు కానీ, మఖా రెండు కానీ, మూల రెండు కానీ, వీళ్ళు ఖచ్చితంగా సొంత గృహం అయితే ఉంటుంది. అది ఈజీగా వస్తుంది, వీళ్ళు పెద్దగా కష్టపడి దానికోసం చేయక్కర్లేదు. ఇన్హెరిటెన్స్లో వస్తుందా ఆ గృహం అనేది, అర్థమైందా? వీళ్ళ వారసత్వంలో దాన్ని తెచ్చుకోగలుగుతారు కూడా. ఓకే, మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. ఓకే, ఈ మఖాలో కానీ మూడు పాదాల్లో పుట్టిన వాళ్ళు కూడా షేర్ చేయొచ్చు. అశ్విని, మఖా, మూల మూడు నక్షత్రాలు రెండో పాదంలో పుట్టిన వాళ్ళు షేర్ చేస్తే కనుక వాళ్ళు స్వయంగా రెమెడీలు చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ను వాళ్ళు సాల్వ్ చేసుకోగలుగుతారు. ఆవేశంగా వెళ్ళారా కోర్టు కేసులు తక్కువ మ్యారిటల్ లైఫ్లో, ఎందుకంటే కుజుడు కోర్టు కేసులు లాంటి, అర్థమైందా? డైవర్స్ కేసులు రన్ అవుతూ ఉంటాయి. కుజుడు పరిహారం చేసుకున్నంతసేపు వీళ్ళకి వీటికి సంబంధించిన సమస్య తీరదని చెప్తాను. ఓకే, జ్యోతిష్యం రాకపోయినా పర్లేదు, మీ నక్షత్ర పాదం మీకు తెలిస్తే చాలు. మీ ప్రాబ్లం మీకు నేను చెప్పిన ఏదైతే ఉందో కాంబినేషన్స్, ఈ ప్రాబ్లం వస్తుందంటే రివర్స్ ఇంజనీరింగ్లో ఈ గ్రహానికి చేసుకుంటాం వల్ల మీరు మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ బయటకు పడే అవకాశం ఉంటుందని చెప్తాం. రెండో పాదం వాళ్ళకి సూర్యుడు ఉన్నాడు కాబట్టి అధికారం చలాయించమాకండి మీ స్పౌజ్ మీద అని చెప్పి చెప్తాం. ఎందుకంటే నవాంశలో సూర్యుడు డిస్టర్బ్ చేస్తాడు, మీ అధికారం వల్లే మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. Okay, thank you very much.